నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని సెకండరీ హెల్త్ డైరెక్టరేట్ DCHS Vizianagaram ఆసుపత్రుల్లో అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఆధారంగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మీరు ఆరోగ్య శాఖలో ప్రభుత్వ ఉద్యోగం కోరుకుంటున్నారా? ఈ ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలి? అర్హతలు, జీతం, ఖాళీల వివరాలు ఏమిటి? ఈ వీడియోను చివరి వరకు చూడండి. పూర్తి సమాచారం మీకు అందించబడుతుంది. ఉద్యోగ వివరాలు. బయోస్టాటిస్టిషియన్ ఖాళీలు 1. అర్హతలు: BA maths లేదా BA economics లేదా BSc maths are statistics. జీతం ₹18,500. ల్యాబ్ టెక్నీషియన్ ఖాళీలు 2. అర్హతలు: DMLT లేదా BSc MLT. Andhra Pradesh para medical board registration తప్పనిసరి. జీతం ₹32,670. ఆడియోమెట్రీషియన్ ఖాళీలు 04. అర్హతలు: ఇంటర్మీడియట్ లేదా తత్సమానం. BSc audiology లేదా డిప్లొమా ఇన్ ఆడియోమెట్రీ టెక్నీషియన్. జీతం ₹32,670. రేడియోగ్రాఫర్ ఖాళీలు 1. అర్హతలు: CRA లేదా DRGA లేదా DMIT course. Andhra Pradesh paramedical board registration తప్పనిసరి. జీతం ₹35,570. ఫిజియోథెరపిస్ట్ ఖాళీలు 2. అర్హతలు: BPT degree. Andhra Pradesh paramedical board registration తప్పనిసరి. జీతం ₹35,570. బయోమెడికల్ ఇంజనీర్ ఖాళీలు 1. అర్హతలు: బీటెక్ లేదా BE లేదా ఎంటెక్ లేదా ME biomedical engineering. జీతం ₹54,060. థియేటర్ అసిస్టెంట్ ఖాళీలు 3. అర్హతలు: 10వ తరగతి మరియు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికెట్. జీతం ₹15,000. మెడికల్ రికార్డ్ అసిస్టెంట్ ఖాళీలు 1. అర్హతలు: 10వ తరగతి. జీతం ₹15,000. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన ఎలక్ట్రీషియన్, ల్యాబ్ టెక్నీషియన్ మరియు మరిన్ని ఖాళీల నియామకానికి జిల్లా హాస్పిటల్ సర్వీసెస్ కోఆర్డినేటర్, గుంటూరు, కృష్ణా మరియు ప్రకాశం జిల్లా ఉద్యోగ నోటిఫికేషన్ జారీ చేసింది.
ఖాళీ వివరాలపై ఆసక్తి ఉన్న మరియు నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైనున్న I button click చేయండి. ల్యాబ్ అటెండెంట్ ఖాళీలు 2. అర్హతలు 10వ తరగతి, ల్యాబ్ అటెండెంట్ కోర్సు లేదా intermediate, lab attendant vocational course. జీతం ₹15,000. ఎలక్ట్రీషియన్ ఖాళీలు 1. అర్హతలు 10వ తరగతి మరియు ఐటీఐ లేదా డిప్లొమా, ఎలక్ట్రికల్ ట్రేడ్. జీతం ₹22,460. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఖాళీలు 10. అర్హతలు 10వ తరగతి. జీతం ₹15,000. ప్లంబర్ ఖాళీలు 01. అర్హతలు 10వ తరగతి మరియు ITI, plumbing, fitter, mechanic trade. జీతం ₹15,000. ఎంపిక విధానం: 75 మార్కులు అర్హత పరీక్షలో పొందిన మార్కుల ఆధారంగా. 15 మార్కులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవ చేసిన వారికి ప్రత్యేకంగా urban, rural, tribal Covid duty ఆధారంగా. 10 మార్కులు అర్హత పరీక్షను పూర్తి చేసిన సంవత్సరాల ప్రాతిపదికన. ముఖ్యమైన సమాచారం. నోటిఫికేషన్ విడుదల మార్చి 12, 2025. అప్లికేషన్ ప్రారంభం మార్చి 13, 2025. చివరి తేదీ మార్చి 21, 2025. Provisional list April 4, 2025. Final merit list April 24, 2025. దరఖాస్తు విధానం: డిస్క్రిప్షన్ నుంచి అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకుని సంబంధిత కార్యాలయంలో సమర్పించాలి. ఈ ఉద్యోగాలకు ఆసక్తి ఉన్న అభ్యర్థులు వెంటనే అప్లై చేయండి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్లు పొందండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి.